దాదాపు పదిహేను మంది కార్మికుల్ని సంవత్సరాల తరబడి పనిచేస్తున్నాయి కార్మికులకి చట్టపరంగా రావాల్సిన గ్రాడ్యుయటీ వగేరేలు ఇవ్వకుండా చాలా దారుణంగా వాళ్ళని ఆర్థిక ఇబ్బందులు గురిచేస్తుంది కార్మికులైతే మొత్తం క్రమశిక్షణగా నిజాయితీగా పనిచేయాలని యాజమాన్యం ఎప్పుడూ చెప్పడం జరుగుతుంది కానీ యాజమాని మాత్రం కార్మికులకి రావాల్సిన హక్కులు ఏవైతే ఉన్నాయో గ్రాడ్యుయటీ కానీ లీవ్ వేజ్ కానీ వాళ్ళకి నోటీస్ వేయలు కానీ ఇవి ఏవి ఇవ్వకుండా ఈరోజు దాదాపు ఆరు మాసాల నుంచి ఏడు మాసాల నుంచి వీళ్ళని ఇబ్బంది పడ పెట్టడం జరుగుతుంది లేబర్ కమిషనర్ గారు తొమ్మిదో తేదీన మీరు అంటే సమస్య పరిష్కారం చేయాలి లేకపోతే మేము కేసు చేస్తాం అనేసి హెచ్చరించారు మరి తొమ్మిదో తేదీన లిటిల్ ఏజెన్స్ యాజమాన్యం ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయకపోతే మొత్తం విశాఖపట్నంలో ఉన్న అన్ని ప్రాంతాల్లో పాంప్లెట్లు పోస్టర్లు వేసి యాజమాన్య యొక్క దుర్మార్గాన్ని బహిర్గతం చేస్తాం యాజమాన్య ఇప్పటికే పోస్టర్లు అంటి అంటించారని కార్మికుల మీద కేసులు పెట్టడం జరిగింది ఇది చాలా దారుణం ఆ పక్క ఏమో కార్మికులు రావాల్సిన హక్కులనేది కాలు రాస్తూ రెండో పక్క వాళ్ళు పోస్టర్లు పాంప్లెట్లు ఆందోళన చేస్తే వాళ్ళ మీద పోలీసులు కేసు పెట్టి వాళ్ళకి ఇబ్బంది పెట్టడం సరైనది కాదు ప్రీటోన్ మన ఎంఈపీ కాలనీ పోలీస్ స్టేషన్లో లిటిల్ ఎంజిన్స్ యాజమాన్యం కార్మికుల యొక్క సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పారు అందుకనే తాత్కాలికంగా మేము ఈ ఆందోళనని ఆపడం జరిగింది తొమ్మిదో తేదీ కల్లా సమస్య పరిష్కారం చేయకపోతే ఖచ్చితంగా రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం ప్రజ విద్యార్థుల యొక్క తల్లిదండ్రుల దగ్గర లక్షలాది రూపాయలు ఫీజులు వసూలు చేస్తారు కానీ ఎక్కడ కూడా అక్కడ పేద విద్యార్థులకు కానీ ఎస్సీ బీసీలు ఎస్టీ పేద విద్యార్థులు కానీ ఎక్కడ దాంట్లో విద్యార్థులకి ఫీజులు ఎక్కడ రాయితీ కల్పించడం లేదు ప్రభుత్వం దగ్గర భూములు తీసుకున్న ఆ భూమి అంతా కూడా ప్రభుత్వం ఇచ్చిన భూమి ఆ భూమిని ఉచితంగా తీసుకొని ఏదో నా మాత్రంగా డబ్బులు కట్టి తీసుకున్న భూమి మరి ప్రభుత్వం పెట్టిన నిబంధనలు ఏవైతే ఉన్నాయో వెనకబడిన బడుగు బలహీన వర్గాల వారికి రాయితీలు ఇవ్వాలని బిందులో రాయితీలు ఇవ్వాలని నిబంధన మాత్రం యాజమాన్యం పాటించడం లేదు కాబట్టి ఇప్పటికైనా సరే లిటిల్ ఏంజెల్స్ స్కూల్ యాజమాన్యం తన వైఖరి మార్చుకోవాలి మార్చుకొని కార్మికులకి ఏవైతే ఉన్నాయో అక్రమంగా తొలగించిన ముగ్గురు కార్మికులతో సహా అందరికీ కూడా నష్టపరిహారం శోభ

శిక్షణగా అది ఏం చెప్తే అది చేసి ఆ విధులు నిర్వహించి యాజమాన్యాన్ని మీ కానీ పాఠశాల కానీ ఎటువంటి పేరు లేకుండా చేసామండి ఇప్పుడు మాకు రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తానని చెప్పారు కానీ కొద్ది కొద్దిగా ఇచ్చేసి సర్టిమెట్టుకుంటున్నారు అదే మీకు సెటిల్మెంట్ చేసామని చెప్తున్నారు అందువల్ల ప్రకారంగా మాకు ఎయిట్ వస్తుంది అన్నీ సెటిల్ చేయమని మేము అడిగామండి భవిష్యత్తులో కూడా ఇంతవరకు పదిహేను మంది మేము బయటకు వచ్చామండి మాకు ఎటువంటి న్యాయం కూడా జరగలేదు ముగ్గురు కార్మికులకు అభ్యంతరంగా తీస్తారు ఆ తీసిన కార్మికులు కూడా వాళ్ళకి ఏమి ఇవ్వట్లేదు మాకు రావాల్సినవన్నీ మాకు చట్టపరంగా చట్ట ప్రకారంగా మాకు ఇవ్వాలండి ఇదేనండి మా డిమాండ్ నా పేరు నాగరాజు అండి డ్రైవరు ¡Suscríbete al canal!